ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఎన్ని ఆవులు తెచ్చినావు మొత్తం నువ్వు? ఈ మూడు ఆవులు నీవేనా? ఇది కట్టిందా? ఎన్ని నెలల సూడి? ఇది 4 నెలల సూడి. ఎన్ని ఈతలు ఉంటుంది ఇది? ఇంతవరకు ఈనిందా? ఇది తొలసూరిది. అది మూడో ఈత కట్టిందా ఇప్పుడు? అది ఎన్ని నెలల కట్ట? అది 5 నెలల కట్టు. ఇది దూడ ఉందా దీనికి? దీనికి దూడ ఉంది, పాలు తాగుతుంది. ఏం దూడ ఇది? ఆడ దూడ. ఇస్తుందా పాలు? మరి లీటర్ పాలు ఇస్తుంది. గడాలు పోయినాయి ఆవులు. అది దాపల, ఇది ఒలపల. అది ఇది రెండు అంకలు అవుతాడట. మూడు సేద్యం చేసే ఆవులు పట్టుకొచ్చిండు. ఏ ఊరు మనది? జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? వినోద్. రేట్లు చెప్తే ఏం తక్కువ చెప్పలేదు. దీనికి ఎంత? రెండిటికి జోడీకి మూడింటికి కలిపి 1,30,000. ఈ రెండింటికి అంటే దూడ ఉంది కదా. అది 38,000 చెప్తున్నాడు. ఈ రెండింటికి 1,30,000 చెప్తున్నాడు. అడిగిరు ఎవరన్నా వీటిని? ఎంత అడుగుతుండ్రు? 1,00,000 రూపాయలు ఆల్రెడీ రెండు జోడీని అడుగుతున్నారట. మీరు ఎంత ఉన్నారు లాస్ట్ ఫైనల్? 1,10,000 15, 1,15,000 అయితే ఇస్తారట. ఎవరికైనా సేద్యం చేసే ఆవులు కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. మరి పాలు ఇస్తుందా తంతదా? అదే లీటర్ పాలు ఇస్తుందట ఆల్రెడీ. అదే నీతలావు అది ఇప్పుడు ఉన్నది సెకండ్ ఈత అంట దూడ. నచ్చితే మాట్లాడుకోండి మళ్ళీ ఆవులు కావాలనుకుంటే.